ఏలూరులో విషాదం చోటు చేసుకుంది. ఎంఆర్ఐ స్కాన్ తీస్తుండగా ఓ మహిళ చనిపోయింది. ఏలూరు గ్రామీణ మండలం పత్తికోళ్లకు చెందిన అరవై ఏళ్ల రామతులసి కొంతకాలంగా కిడ్నీ వ్యాధితో బాధపడుతూ డయాలసిస్ చేయించుకుంటున్నారు. గుండె సమస్య రావడంతో ఫేస్ మేకర్ అమర్చారు. తలలో ఇబ్బంది ఉందని రెండు రోజుల క్రితం ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చూపించారు. అక్కడ వైద్యులు ఎంఆర్ఐ చేయించుకోవాలని సూచించడంతో కుటుంబ సభ్యులు ఏలూరులోని సుస్మిత డయాగ్నోస్టిక్స్ సెంటర్కు తీసుకెళ్లారు. అక్కడ ఎంఆర్ఐ తీస్తుండగా ఆమె మృతి చెందారు. విషయం తెలిసి మృతురాలు కుటుంబ సభ్యులు, బంధువులు ఆందోళనకు దిగారు. సిబ్బంది నిర్లక్ష్యం కారణంగానే చనిపోయిందని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇది డయాలసిస్ చేపిస్తున్నాం టూ మంత్స్ నుంచి ఆయుష్ హాస్పిటల్లో. వాళ్ళు ఏం చేస్తారంటే ఎంఆర్ఐ స్కానింగ్ కోసం ఈరోజు రాశారు. అలానే ఆ డయాలసిస్ సంబంధించిన డయాలసిస్ ఇక్కడికి వచ్చాము ఎంఆర్ఐ స్కానింగ్ కోసం. వచ్చిన తర్వాత మా నాన్నగారు తీసుకొచ్చారు. ఆవిడనైతే పొద్దున తొమ్మిది తొమ్మిదిన్నర టైంలో తీసుకొచ్చారు. పదిన్నర టైంలో లోన తీసుకెళ్ళారు. వెళ్ళిన తర్వాత వీడికి ఒక three years back pacemaker వేయించారు. యాక్చువల్గా ఏంటంటే ఎంఆర్ఐ స్కానింగ్ చేసినప్పుడు అక్కడ అలా చెక్ చేసి పంపాలి. వచ్చిన తర్వాత వీళ్ళు ఇక్కడ చెక్ చేసుకోవాలి. అది పేస్ మేకర్ చెక్ చేయకుండా ఏంటంటే వీళ్ళు లోనకి తీసుకెళ్ళి స్కానింగ్ చేస్తారు. ఫ్లెక్స్ పెడతారు కదండి ఇలాగ, ఆ ఫ్లెక్స్ ఏమైంది జరగ వాటికి ఏంటంటే పవర్ అన్నది రాకూడదు. ఆ చిప్ అది చిప్ పవర్ రావడం వల్ల విత్ ఇన్ టూ మినిట్స్లో ఆవిడ చల్లబడిపోయింది.
ఓకే, అవును, ఇక్కడే చనిపోయింది.
వాళ్ళు అలా కొట్టుకుని అది.